Hello everyone, welcome to myself Sailaja. ఈరోజు నెల్లూరు దోస కారం ఎలా చేసుకోవాలో ఒకసారి చూద్దాము. nellore karam dosa అన్న కడప karam dosa అన్న చాలామందికి ఇష్టం కదా. సో ఎలా చేసుకోవాలో ఒకసారి చూద్దాము. ఉల్లిగడ్డలు రెండు తీసుకున్నాను పెద్దవి. సో పీసెస్లా ఇలా కట్ చేసుకుంటున్నాను, పెద్ద పెద్ద ముక్కల్లా. పెద్దవి కాబట్టి టూ తీసుకున్నాను. నేను ఎండుమిర్చి అయితే ట్వంటీ తీసుకుంటున్నాను. ఈ వాటర్లో ఒకసారి క్లీన్ చేసుకుంటాను. మీరు కావాలంటే పదిహేను అలా తీసుకోండి, మేము ఎక్కువ స్పైసీగా తింటాము కారంగా. టొమాటోస్ ఒక పెద్దవి రెండు తీసుకున్నాను, చిన్నవైతే ఒక మూడు తీసుకోవాలి. ఈ విధంగా అన్నీ కట్ చేసి పెట్టుకుంటున్నాను పక్కన. టొమాటోస్ అయితే పండినవి తీసుకోండి. ఒక మిక్సీ జార్ తీసుకొని మనం కట్ చేసుకున్నాం కదా ఆనియన్స్, తర్వాత టొమాటోస్ ఇవన్నీ దాంట్లో వేసుకుంటున్నాను. వెల్లుల్లి పొట్టు తీసినవి ఒక పది వేస్తున్నాను, గార్లిక్ పీసెస్ ఇవి. ఎండుమిర్చి క్లీన్ చేసుకున్నాం కదా, సో వాటర్లోంచి తీసి దీంట్లో వేస్తున్నాను. దీంట్లో వాటర్ ఏం యాడ్ చేయకూడదు. సో డైరెక్ట్ ఇట్లా ఆనియన్స్, టొమాటోస్, తర్వాత మిర్చి వేసుకొని మనం గ్రైండ్ చేసుకోవడమే. సాల్ట్ చూసి వేసుకోవాలి. నేను ఒక హాఫ్ స్పూన్ అలా యాడ్ చేశాను, సరిపోకపోతే మళ్ళీ యాడ్ చేసుకుంటాను. ఇప్పుడు ఇది బ్లెండ్ చేసుకుందాము. సో మరీ స్మూత్గా కాకుండా చూసి బ్లెండ్ చేసుకోండి. ఇది పోపు పెట్టుకుంటే ఇంకా బాగుంటుంది. సో స్టవ్ ఆన్ చేసి మనం పోపు పెట్టుకుందాము. ఒక ప్యాన్ తీసుకున్నాను, ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసాను. ఆయిల్ బాగా వేడయ్యాక ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి యాడ్ చేస్తున్నాను. అవి కొద్దిగా ఫ్రై అయ్యాక కొత్తిమీర, కరివేపాకు కూడా యాడ్ చేస్తున్నాను. అవి కొద్దిగా ఫ్రై అయ్యాక చూడండి ఈ విధంగా. ఇప్పుడు మనము బ్లెండ్ చేసి పెట్టుకున్నాం కదా, గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, అది దీంట్లో యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇదంతా యాడ్ చేస్తున్నాను. నేను వాటర్ అయితే అస్సలు యాడ్ చేయలేదు, బట్ మిక్సీలో కొద్దిగా లాస్ట్లో ఉండిపోయింది కదా, దాంట్లో కొన్ని డ్రాప్స్ వాటర్ వేసి ఆ వాటర్ దీంట్లో యాడ్ చేశాను అంతే. వాటర్ ఎక్కువ వేయకూడదు. ఒక టూ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో బాగా ఇది కలుపుకుంటూ ఉండాలి. మాడిపోకుండా మీడియం ఫ్లేమ్లో టూ మినిట్స్ ఇలా మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. ఇంతకుముందు నేను కడప కారం కూడా చేశాను కదా, దానికి దీనికి కొద్దిగా డిఫరెన్స్ ఉంటుంది. బట్ ఇలా కూడా ఒకసారి ట్రై చేయండి, బాగుంది ఇది కూడా టేస్ట్. ఇది దోశలో మనం డైరెక్ట్ కూడా తినచ్చు, టేస్టీగానే ఉంటుంది, చాలా బాగుంటుంది. ఈవెన్ పొంగనాలు లేక బాగుంటుంది, ఇడ్లీ లేక కూడా బాగుంటుంది. ఇప్పుడు ఇలా dosa వేసుకొని దానిపైన అప్లై చేసుకోవడమే. karam dosa అన్నప్పుడు మనం గీ అప్లై చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. dosa ఇలా స్ప్రెడ్ చేశాక నేను ఇలా గీ అప్లై చేస్తున్నాను, నెయ్యి అప్లై చేస్తున్నాను. దాని తర్వాత ఒక స్పూను తీసుకొని దీని మీద స్ప్రెడ్ చేసుకుంటున్నాను.
One to two spoons apply చేసుకోవాలి dosa పైన. నేను దోశల్ని చాలా పలచగా వేస్తాను, తిన్గా. సో అందుకని టూ సైడ్స్ ఏమి నేను రివర్స్ వేయను అనమాట. సో వన్ సైడే ఇట్లా బాగా ఫ్రై అయ్యాక ఫోల్డ్ చేసేస్తాను. ఈ విధంగా నెల్లూరు కారం దోశని ఇంట్లో ఈజీగా చేసుకోవచ్చు. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది.